రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదటి రవతలు రాసేవో దేవదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదటి రాతలు రాసేవో దేవదేవ, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. తెలుసుంటే చెట్టంత నా కొడుకును, తెలుసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చియగలవా నీ మైమలో. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదటు రాతలు రాసేవో దేవదేవ, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరై నీ అడుగు పాదాలు కడిగాను. ఒక్క పొద్దులు ఉంటూ ముడుపు చెల్లించాను, దిక్కు నీవని చెప్పి ధీమాగా బతికాను. నా కన్న కొడుకుపై ఈశ్వరా, నా కన్న కొడుకుపై ఈశ్వరా, నీ కరుణ ఏమైందిర శంకరా. నీ సతికి గణపతిని ఇచ్చావురా, నీ సతికి గణపతిని ఇచ్చావురా, ఈ తల్లిపై నీ మతి ఏమైందిరా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసేవో దేవదేవ, తల్లి మనసు ఏమిటో నీవు ఎరుగవురా. శివరాత్రి నీ శిలకు నైవేద్యమైనాను, దీపమారకుంట పడిగాపులున్నాను. నీ కళ్ళలో వేకు దీవెనలకున్నాను, కడుపులో పేగును కోస్తవనుకోలేదు. తొలుసూరు కొడుకని ఈశ్వరా, తొలుసూరు కొడుకని ఈశ్వరా, నీ పేరు పెట్టుకుంటి శంకరా.
అందుకే వేశావ ఈ శిక్షను, అందుకే వేశావ ఈ శిక్షను, అమరవీరుణ్ణి చేశావు నా కొడుకును. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదటి రాతలు రాసేవో దేవదేవ, తల్లి మనసేమిటో నీవు ఎరగవురా. ఆడ జన్మల ఉన్న అర్థాన్ని వెతికాను, అమ్మనే పిలుపుకై అల్లాడిపోయాను. చిన్న నోట నా కొడుకు అమ్మాని పలుకుతే ఆడ జన్మని నేను గెలిచననుకున్నాను. పురటి నొప్పుల బాధ ఈశ్వరా, పురటి నొప్పుల బాధ ఈశ్వరా, నీ పార్వతిని అడగరా శంకరా. తల్లిగా పార్వతికి ఒక నీతిన, తల్లిగా పార్వతికి ఒక నీతిన, ఈ తల్లి గుండెల మీద సితిమంటలా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదటి రాతలు రాసేవో దేవదేవ, తల్లి మనసేమిటో నీవు ఎరగవురా.